మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
ఇంట్లో ఒంటరిగా ఉన్న ఇరవై తొమ్మిదేళ్ల మహిళా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అత్యంత దారుణ హత్యకు గురైంది. ఇంట్లోకి చొరబడి పదునైన ఆయుధంతో మహిళను చంపేశారు. ఇటీవలే భర్తతో ఆమె విడాకులు అప్లై చేయగా పుట్టింట్లోనే ఉంటుంది. ఇంతలోనే ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో ఆమెను హత్య చేశారు. కాగా డోర్ లోపలి నుంచే లాక్ ఉండడం పలు అనుమానాలకు తావిస్తోంది. ఇంతకు ఈ హత్య చేసింది ఎవరు? hyderabad మియాపూర్లో జరిగింది ఈ దారుణ ఘటన. Deepti Srinagar C B R estate three A బ్లాక్లో ఉండే ప్రైవేట్ స్కూల్ టీచర్ నమృతకు కుమార్తె బండి స్పందన ఉంది. ఆమె వయస్సు ఇరవై తొమ్మిదేళ్లు కాగా సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తుంది. అయితే స్పందన ఇంటర్ చదువుతున్న సమయంలోనే అదే కాలనీకి చెందిన వినయ్ కుమార్ను ప్రేమించింది. ఇద్దరు కలిసి విషయాన్ని పెద్దలకు చెప్పి ఒప్పించారు. రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో వివాహం చేసుకున్నారు. స్పందన సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుండగా ఆమె భర్త వినయ్ మాత్రం ఓ ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్గా పనిచేస్తున్నాడు. కాగా పెళ్లి అయిన ఏడాదికే భర్త వేధిస్తున్నాడంటూ రెండు వేల ఇరవై మూడులో భర్తపై మియాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది స్పందన. ఆపై విడాకులు కోరడంతో కేసు కోర్టులో నడుస్తోంది. ఈ క్రమంలో భర్త ఇంటి నుంచి పుట్టింటికి వచ్చి ఉంటుంది. ప్రతిరోజులానే స్పందన తల్లి విధుల నిమిత్తం స్కూల్కు వెళ్ళగా స్పందన ఒంటరిగా ఇంట్లో ఉంది. మధ్యాహ్న సమయంలో స్పందన సోదరి వచ్చి ఇంటి తలుపు తట్టినా తీయకపోవడంతో పడుకుంది అనుకుని వెళ్ళిపోయింది. సాయంత్రానికి తల్లి నమృత స్కూల్ నుంచి ఇంటికి వచ్చి తలుపు తట్టగా రెస్పాన్స్ లేదు. కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. దీంతో స్థానికుల సాయంతో తలుపులు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి చూడగా స్పందన రక్తపు మడుగుల్లో బెడ్రూమ్లో పడి ఉంది. ఆమె ముఖం, తలపై తీవ్ర గాయాలు ఉన్నాయి. ఎవరో ఇంట్లోకి ప్రవేశించి ఆమెను కిరాతకంగా చంపినట్లు తెలుస్తోంది. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. స్పందనను కిరాతకంగా హత్య చేశారని నిర్ధారించారు. అయితే డోర్ మాత్రం లోపల నుంచి లాక్ చేసి ఉండటం పలు అనుమానాలకు తావిస్తోంది. డోర్ లాక్ చేసి ఉంటే ఇంట్లోకి ఎవరు వచ్చి ఉంటారు, ఎలా చంపి ఉంటారు, తిరిగి ఎలా వెళ్లారు అనేది ప్రశ్నగా మారింది. మృతురాలి తల్లి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. హత్యకు వాడిన ఆయుధం కూడా లభించలేదు. నిందితులు తెలిసినవారా, ఇంట్లో సీక్రెట్గా ఎలా ప్రవేశించాలి అనే ఐడియా ఉందా అనే కోణంలో విచారణ జరుపుతున్నారు. స్థానిక సీసీ ఫుటేజ్, అపార్ట్మెంట్ ఫుటేజ్ను పరిశీలిస్తున్నారు.
ఈ హత్య పెద్ద మిస్టరీగా మారింది. ఇంట్లోకి ఎలా వచ్చారు, ఎలా చంపారు, ఎలా వెళ్ళిపోయారు అనేది పెద్ద ప్రశ్నగా మారింది. డోర్ లోపల నుంచి లాక్ చేసి ఉంటే అపార్ట్మెంట్లోకి ఎలా వస్తారు, సీక్రెట్ పాయింట్స్ ఏం ఉన్నాయి అనేది విచారణలో తేలాలి. విడాకులే ఆమె హత్యకు కారణమా అనేది కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. హత్య మిస్టరీ వీడితేనే మరిన్ని విషయాలు తెలుస్తాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.